అందరికీ నమస్కారం. రైల్వే ప్రయాణికులకు గుడ్ న్యూస్ అయితే చెప్తోంది రైల్వే శాఖ. ఏంటనేది అయితే వీడియోలో తెలుసుకుందాము. సాధారణంగా దసరా కానీ దీపావళి ఇలాంటి పండుగలు వచ్చినప్పుడు అయితే కనుక హైదరాబాద్ నగరం మొత్తం ఖాళీ అయిపోతుంది. ఏపీ నుంచి ఏటేటా వేలాది మంది ప్రజలు ఉపాధి లేదా ఉద్యోగాలు, చదువులంటూ హైదరాబాద్ వస్తుంటారు. పండగలకు వీళ్ళంతా సొంతూళ్ళకి వెళ్ళిపోతుంటారు. దీంతో భాగ్యనగరం అంతా నిర్మానుష్యంగా మారుతుంటుంది. ఈ క్రమంలో బస్సులు, రైళ్లలో ఫుల్గా రద్దీ ఉంటుంది. అయితే ప్రయాణికుల భద్రతను దృష్టిలో పెట్టుకొని రైల్వే శాఖ దసరా పండుగకు ఇప్పుడు భారీగా స్పెషల్ ట్రైన్స్ అయితే నడపనుంది. నిజాన్ని చూస్తే మనకి ప్రత్యేకంగా రైల్వే డిస్కౌంట్ల సంగతి పక్కన పెట్టినా రైళ్లు ఉంటే చాలురా బాబు, ఏదోలాగా రిజర్వేషన్ చేసుకుని వెళ్దాం అంటే ట్రైన్లు కూడా దొరకని పరిస్థితి అయితే దొరుకు పండగల సమయంలో ఉంటూ ఉంటుంది. అందరూ బస్సులు, రిజర్వేషన్లు అప్పటికప్పుడు రేట్లు పెంచినా కూడా అలా వెళ్లాల్సి వచ్చిన పరిస్థితి. అయితే ఇప్పుడు ఈ యొక్క రద్దీని దృష్టిలో పెట్టుకొని భారీగా స్పెషల్ ట్రైన్లు వేస్తున్నారు. అయితే చర్లపల్లి నుంచి అనకాపల్లి మధ్య ఈ ప్రత్యేక రైళ్లను నడపాలని నిర్ణయించుకున్నట్టు రైల్వే శాఖ స్పష్టం చేసింది. ఎందుకంటే ప్రస్తుతం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అయితే కనుక మొత్తం అంతా రీమోడల్ అయితే చేస్తున్నారు. అందుకని చర్లపల్లి నుంచే చాలా ట్రైన్లు స్టార్ట్ అవడం, అక్కడి నుంచి ఆగిపోవడం జరుగుతుంది. ఇక దసరా దీపావళి పండుగ దృష్ట్యా హైదరాబాద్ నుంచి ఏపీకి వెళ్లే వారి కోసం భారీగా స్పెషల్ ట్రైన్లు ప్రకటించింది రైల్వే శాఖ. ఈ దసరా స్పెషల్ రైళ్లు చర్లపల్లి నుంచి అనకాపల్లి మధ్య నడుస్తున్నట్లు అధికారులు తెలిపారు. మొత్తం ఎనిమిది స్పెషల్ రైళ్లు నడిపించినట్లు స్పష్టం చేశారు. ఈ స్పెషల్ రైళ్లు చర్లపల్లి నుంచి ప్రారంభమై అనకాపల్లి చేరుకొని మళ్ళీ అక్కడి నుంచి తిరిగి చర్లపల్లి స్టేషన్కి వస్తాయన్నారు. సెప్టెంబర్ పదమూడవ తేదీ నుంచి అక్టోబర్ ఐదో తేదీ మధ్య ప్రతి శనివారం, ఆదివారాల్లో ఈ ప్రత్యేక రైళ్లు నడపనున్నట్లు ప్రకటనలో దక్షిణ మధ్య రైల్వే అధికారులు తెలిపారు. ఇక రైళ్ల పూర్తి సమాచారం చూస్తే చర్లపల్లి టు అనకాపల్లి ట్రైన్ అయితే కనుక zero seven zero three five September పదమూడు నుంచి అక్టోబర్ నాలుగు మధ్య ప్రతి శనివారం నాడు ఉంటుంది. మళ్ళీ అనకాపల్లి టు చర్లపల్లి రైలు zero seven zero three six అయితే కనుక సెప్టెంబర్ పద్నాలుగో తేదీ నుంచి అక్టోబర్ ఐదో తేదీ వరకు ప్రతి ఆదివారం ఉంటుంది. ఈ స్పెషల్ సర్వీసులు ప్రజలు వినియోగించుకోవాలని, రద్దీ లేని ప్రయాణం చేయాలని సూచించారు. ఇక చర్లపల్లి నుంచి బయలుదేరే ట్రైన్ ఏ ఏ స్టేషన్లో ఆగుతుందో చూస్తే జనగామ, కాజీపేట, వరంగల్ మీదుగా మహబూబాబాద్, డోర్నకల్, ఖమ్మం, మధిర మీదుగా ఏపీలోకి ప్రవేశించనుంది. అక్కడి నుంచి రాయనపాడు, ఏలూరు, తాడేపల్లిగూడెం స్టేషన్ల మీదుగా నిడదవోలు, రాజమండ్రి, సామర్లకోట, అన్నవరం, యలమంచిలి రైల్వే స్టేషన్లో స్టాప్ ఉంటుందని రైల్వే అధికారులు తెలిపారు. ఇక బెర్తుల వివరాలు చూస్తే ఈ స్పెషల్ రైళ్లలో first A C, second A C, third ఏసీతో పాటుగా స్లీపర్, జనరల్, సెకండ్ క్లాస్ కోచ్లు కూడా ఉంటాయని తెలిపారు. వీటికి సంబంధించిన పూర్తి షెడ్యూల్ త్వరలోనే ప్రకటిస్తామని పేర్కొన్నారు. ఇక పండుగలకు సొంతూళ్ళ కోసం వెళ్లేవారి సౌకర్యార్థం మొత్తం నూట ఇరవై రెండు ప్రత్యేక రైళ్ల సర్వీసులు నడపనున్నట్లు ఇటీవల దక్షిణ మధ్య రైల్వే శాఖ అధికారులు వెల్లడించారు. ఈ ప్రత్యేక రైళ్లు కూడా సెప్టెంబర్ పదో తేదీ నుంచి డిసెంబర్ మూడో తేదీ వరకు కూడా అందుబాటులో ఉంటాయన్నారు. మదురై బౌరాని మధ్య పన్నెండు, ఎంజీఆర్ చెన్నై సెంట్రల్ బౌరాని మధ్య పన్నెండు, షాలిమార్ ఎంజీఆర్ చెన్నై సెంట్రల్ మధ్య పది రైళ్లు నడుస్తాయని రైల్వే శాఖ వివరించింది.